హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel bhumitrend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాటి గులాబీ మొక్క కొమ్మలు నాటుదామనేసి ఎర్రమట్టి అయితే తెప్పించానండి. కానీ మట్టి అయితే ఏమంత బాగాలేదు. ఇది వచ్చేసి గరుసు మట్టి అనమాట, అంటే గట్టి మట్టి. ఇందులో మొక్కలు నాటినా కూడా వాటి గ్రోత్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. సో అందుకోసమనే మనం మట్టి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలానే డైరెక్ట్గా ఈ మట్టిలోనే నాటకూడదు. ఇలానే నాటేసామనుకోండి, ఈ మట్టి మనం వాటర్ వేసినప్పుడు గట్టిగా అయిపోతుంది అనమాట. అంటే అక్కడికి సెట్ అయిపోతుంది మట్టి అంతా కూడా. సో అలా అవ్వకుండా పొడి పొడిగా ఉండాలి మట్టి, లూజ్గా ఉండాలి అని అనుకుంటే మాత్రం మనం డైరెక్ట్గా ఇలానే వేయకూడదండి. ఫస్ట్ మనం ఈ మట్టిని ఇలా ఉండలు లేకుండా నీట్గా మెత్తగా పగలగొట్టేసుకోవాలన్నమాట. ఎలాంటి రాళ్ళు కానీ ఉండలు కానీ లేకోకుండా మనకి మెత్తగా ఉండేలాగా పగలగొట్టేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఉండలన్నీ కూడా పగలగొట్టేసి ఇలా ఆరబెట్టేస్తున్నాను అనమాట. తర్వాత మనం ఇందులోకి సాయిల్ మిక్స్ చేయాలన్నమాట. అంటే వేరే మట్టిని ఇందులో కలిపేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇందులోకి ఇసుక తీసుకొని కలిపేస్తున్నాను. ఇక్కడ ఉన్న మట్టిలో హాఫ్ వరకు ఇసుక తీసుకున్నాను అనమాట. ఈ మట్టి ఎంతైతే ఉందో దాంట్లో హాఫ్ ఇసుక తీసుకున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇసుక మొత్తం ఇలా వేసేసి దీన్ని మొత్తం బాగా కలిపేస్తాను అనమాట. ఎలాంటి మొక్కలకైనా సరే అండి, మనకి సాయిల్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఒకవేళ మంచి మట్టి దొరికిందంటే ఓకే, నో ప్రాబ్లం. అంటే పొలాల్లో ఉన్న మట్టి, ఎర్ర మట్టి చాలా ప్యూర్గా ఉంటుంది. అలాంటి మట్టి దొరికితే ఓకే, నో ప్రాబ్లం. కానీ మట్టి సరిగా లేకపోతే మాత్రం మనం ఖచ్చితంగా సాయిల్ మిక్స్ చేసుకోవాలి. అది కూడా మనం డిఫరెంట్ వేరే సాయిల్తో కలిపి మనం ఈ సాయిల్ని మిక్స్ చేస్తే మొక్కల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇసుక వేసేసాను కదా, ఇసుక వేసిన తర్వాత ఇందులోకి నేను వర్మి కంపోస్ట్ వేస్తున్నాను. వర్మి కంపోస్ట్ ఎందుకు వేస్తున్నాను అంటే చాలా వరకు ఈ గరుసు మట్టిలో ఎక్కువ ఎనర్జీ అనేది ఉండదన్నమాట. సో అలాంటప్పుడు మనం సాయిల్ మిక్స్ చేసినప్పుడు కంపోస్ట్ ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర వర్మీ కంపోస్ట్ లేకపోతే ఆవుల పేడ కానీ ఏనుగుల పేడ కానీ ఉంటుంది కదా, అది ఎండబెట్టుకొని పొడిలాగా చేసుకొని ఇందులో వేసేసుకోవచ్చు. వాటన్నిటికంటే గొర్రెల పేడ బాగా పనిచేస్తుందండి. ఈ గొర్రెల ఎరువు వచ్చేసి మనం ఎండబెట్టేసుకొని బాగా పొడి పొడిగా చేసుకొని ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మొక్కల గ్రోత్ ఫాస్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఇందులోకి నేను ఇసుక, వర్మీ కంపోస్ట్ మిక్స్ చేసి మొత్తాన్ని కూడా బాగా కలిపేస్తున్నాను. మట్టి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం ఇలా సాయిల్ మిక్స్ చేసి ఇందులో మొక్కలు నాటామనుకోండి, ఎలాంటి మొక్క నాటినా కూడా ఈజీగా గ్రో అవుతుంది, ఫాస్ట్గా నాటుకుంటుంది. అలాగే మనకి ఎలాంటి డౌట్ కూడా అవసరం లేదండి, అయ్యో ఇది నాటుకుంటుందో లేదో అనే డౌట్ కూడా అవసరం లేదు. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న డబ్బాలన్నీ అయిపోయాయి. సో కాబట్టి ఇంట్లో పాత డబ్బా ఉంటే ఆ డబ్బాకే నేను ఇలా ఒక కవర్ బ్యాగ్, రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్ని ఇలా పెట్టేసి ఇందులోకి నేను మట్టి నింపేసుకొని మొక్క నాటుకోవాలనుకున్నాను. సో అందుకోసమనే ఇప్పుడు నేను దీన్ని అయితే ఇలా తయారు చేసుకొని ఇందులోకి నించేస్తున్నా అండి.
ఓకే అండి, మరి ఫైనల్గా నేనైతే ఈ డబ్బా నిండా మట్టిని చేసి ఇలా గులాబీ కొమ్మలు అయితే నాటేశాను. మరి గులాబీ కొమ్మలు నాటేటప్పుడు వీడియో అయితే తీయలేకపోయానండి, నాకు కుదరలేదు. కాకపోతే గులాబీ కొమ్మలు ఎలా నాటాలి అనేది ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో ఉంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే నా ఛానల్ పైన క్లిక్ చేసి నా ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు. మరి చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. మనం మట్టి మంచిగా ఉంటే ఎలాంటి మొక్కనైనా ఈజీగా గ్రో చేయొచ్చు అనమాట. మీరు కూడా తప్పకుండా ఏదైనా మొక్క నాటేటప్పుడు ఇలా సాయిల్ మిక్స్ చేసుకొని మొక్క నాటితే మాత్రం 100% అండి మొక్క ఖచ్చితంగా నాటుకుంటుంది. అలాగే మంచి గ్రోత్ కూడా ఉంటుందన్నమాట. అంటే నేను ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఇదే మట్టి మిక్స్ చేయాలని నేను చెప్పట్లేదండి. మీ దగ్గర ఉన్న మట్టి, నల్ల మట్టి కానీ ఎర్ర మట్టి కానీ ఏదైనా సరే మనం రెండు రకాల మిక్స్ చేసి మనం ఇలా మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కల గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది అని చెప్పాను. చాలామంది ఏం చెప్తుంటారంటే, మేము మొక్క కరెక్ట్గానే నాటాము కానీ ఎందుకు రాలేదో, మీరు నాటింటే వచ్చింది, మేము నాటింటే రాలేదు అని చెప్తూ ఉంటారు. మరి మనం మొక్క నాటేటప్పుడు కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. అప్పుడే మనకి ఎలాంటి మొక్కలైనా సరే మంచిగా గ్రోత్ అవుతాయన్నమాట. నేను ఇంతకుముందు చాలాసార్లు గులాబీ కొమ్మలు ఎలా నాటాలి అనేది కూడా ఒక వీడియోలో చూపించాను. మరి మీరు అలా అయినా నాటుకోవచ్చు, ఇలా అయినా నాటుకోవచ్చు అనమాట. మరి చూసారు కదా, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలాగైతే నేను ఎలాంటి న్యూ వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరి ఈ వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు thank you.